ఓం హరిహరాయ నమః. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి సప్తమాధ్యాయం. కార్తీక పురాణం 7వ రోజు పారాయణం. కార్తీక వనభోజన, శివకేశవ పుష్పార్చన, దీపారాధన విధులు. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఈ విధంగా బోధిస్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం గురించి, కార్తీక మాస మహాత్యం గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని సహస్రనామావళితో, సహస్ర కమలాలతో భక్తితో పూజించిన వారి ఇంట పద్మవాసిని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది. తులసి ఆకులతో కానీ, బిల్వపత్రాలతో కానీ, మారేడు దళాలతో కానీ సర్వవ్యాపకులైన శ్రీహరిని పరమేశ్వరుడిని పూజించిన వారు తిరిగి భూమి మీద జన్మించరు. వారందరికీ జన్మరాహిత్యం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి భక్తితో పూజించిన వారికి మోక్షం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వపాపాలు నశిస్తాయి. ఈ విధంగా కార్తీక మాసంలో స్నానాలు, దీపారాధనలు చేయని వారు ఉదయం సాయంత్రం సమయాలలో ఏ దేవాలయానికైనా వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు భక్తితో చేసిన ఎడల వారికి సకల పాపాలు నశిస్తాయి, సకల సంపదలు సౌభాగ్యాలు కలుగుతాయి. శివకేశవ ఆలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో దేవార్చన, హోమాదులు, పుణ్యకార్యాలు, దానధర్మాలు చేసిన ఎడల అశ్వమేధయాగం చేసినంత ఫలం దక్కుతుంది. అంతేకాదు, పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ జెండా ప్రతిష్ఠించిన యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, ఫెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లు కోటి పాపాలైనా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట దగ్గర ఆవు పేడతో శుభ్రంగా అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారాలను ముగ్గులుగా పెట్టి ధాన్యం రాశిని పోసి దానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తివేసి వెలిగించాలి. ఈ దీపం రాత్రింబగళ్ళు ఆరకుండా చూసుకోవాలి. దీనినే నందాదీపం అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం సమర్పించి కార్తీక పురాణాన్ని చదువుచుండిన ఎడల శివకేశవులు సంతోషించి కైవల్యాన్ని ప్రసాదిస్తారు. ఈ విధంగానే శివాలయంలో కార్తీక మాసంలో ఈశ్వరుడికిని జిల్లేడు పువ్వులతో పూజించిన ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాలగ్రామానికి ప్రతినిత్యం గంధం పెట్టి తులసి ఆకులతో పూజించాలి.
ఎవరు ధనము బలము కలిగి కార్తీక మాసంలో పూజాదులు చేయరో ఆ మానవులు మరుజన్మలో శునకమై తిండి కొరకు ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో జీవిస్తారు. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవార వ్రతమైనా చేసి శివకేశవులను పూజించి కార్తీక మాస ఫలితం కలుగుతుంది. కనుక ఓ జనక మహారాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరించు అని వశిష్ఠ మహర్షి జనకనుతో చెప్పాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం అందలి సప్తమాధ్యాయం కార్తీక పురాణం 7వ రోజు పారాయణం సమాప్తం. స్వరార్చన డాక్టర్ SRS Kolluri.